పది నెలల పరిపాలన ఎలా ఉంది?
పది నెలల పరిపాలనలో గత ఐదు సంవత్సరాల కంటే ఈ పది నెలల ప్రభుత్వం ప్రజలే ప్రజలే గమనిస్తున్నారు, ప్రజలకే తెలుసు.
అవును.
ప్రజలు గుండె మీద చేసుకొని హాయిగా ప్ర తిరగలుగుతున్నారు రోడ్ల మీద.
హ్మ్. సార్ మరి ఇక్కడ మన ఎమ్మెల్యే బడేటి చంటి అయినా అవ్వచ్చు, చింతమనేని ప్రభాకర్ గారు అయినా అవ్వచ్చు. వాళ్ళ పరిపాలన ఎలా ఉంది? అసలు వాళ్ళు ఎలా ఉంటున్నారు?
వాళ్ళ పరిపాలన ప్రజల కోసం నిత్యం రోజు కూడా వాళ్ళ యొక్క ఏ సమస్యలు వచ్చినా సరే ప్రజలకి ఆఫీసులో అందుబాటులో ఉంటూ ప్ర ప్రజలకి సమస్యల కోసం అందుబాటులో ఉంటూ వాళ్ళు ఏ సమస్య అయినా అధికారుల దృష్టికి తీసుకెళ్ళి ఆ సమస్యను సాల్వ్ చేయడానికి వాళ్ళు చేసే ప్రయత్నం వాళ్ళు చేస్తున్నారమ్మ.
హ్మ్. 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 గత ప్రభుత్వం, ఈ ప్రభుత్వం తేడాలేంటి అసలు?
గత ప్రభుత్వం మనిషి గుండె మీద చేసుకుని ప్రశాంతంగా నిద్రపోయిన పరిస్థితి లేదు. ఈ పది నెలల తొమ్మిది నెలల్లో మన పరిపాలన విధానంలో కానీ ప్రజల విధ విషయంలో కానీ వాళ్ళు స్వేచ్ఛగా జీవించగలుగుతున్నారు, వాళ్ళు బ బతకగలుగుతున్నారు.
హ్మ్. సార్ అన్న క్యాంటీన్ దాని గురించి అసలు మీ స్పందన ఏంటి?
అన్నా క్యాంటీన్ ఆయన గత టైంలోనే రెండు వేల పద్నాలుగు నుంచి రెండు వేల పంతొమ్మిదిలో నడిపారు. గత ఐదు సంవత్సరాలు అది నిర్వీర్యం చేశారు వాళ్ళు.
హ్మ్.
అది మళ్ళీ ప్రారంభించారు. పేద ప్రజలు ఎక్కడ దూరం నుంచి వచ్చి, ఏలూరు మన హెడ్ క్వార్టర్ కాబట్టి ప్రతి ఆఫీసుకి వచ్చే ప్రజలు, నిత్యం వచ్చే ప్రజలు అందరూ చాలామంది ఉంటారు. ఊళ్ళో కూడా
హ్మ్.
చాలా పేదవాళ్ళు ఉన్నారు, చాలా శ్రామికులు ఉన్నారు, ఏ రోజుకు ఆ రోజు పనిచేసుకునేవాళ్ళు, భవన నిర్మాణ కార్మికులు ఉన్నారు, ఎంతో దూరం నుంచి వచ్చి మన ఏలూరు పట్టణంలో పనిచేసుకునే వాళ్ళు ఉన్నారు.
హ్మ్. హ్మ్.
వీళ్ళందరికీ కూడా అది ఎంతో వాళ్ళకి ఆ అన్నాన్ని కడుపు నింపుతుందమ్మ అది పేద ప్రజలందరికీ కూడా.
హ్మ్. హ్మ్. జగన్ లిక్కర్ స్కామ్‌లో అరెస్ట్ అవ్వబోతున్నారంట. అవుతారా? అవరా?
అవుతారమ్మా. అది ఇంకా చాలా పకడ్బందీగా అవన్నీ తీసుకొస్తున్నారు.
హ్మ్.
ఈ ప్రభుత్వం ఏంటంటే ఒక న్యాయపరంగానే న్యాయపరంగానే వాళ్ళు ఏదైతే న్యాయపరంగా ఏవైతే ఉన్నాయో అవన్నీ బయటికి తీసుకొచ్చి సిఐడి ద్వారా స్కా స్కామ్లన్నీ కూడా బయటికి తీసుకొచ్చి న్యాయపరంగానే వాళ్ళు అరెస్ట్ చేస్తారమ్మా. అది
సార్ ఉచిత ఇసుక పంపిణీ అనేది జరుగుతుంది అంటున్నారు. వెనకాల చాలా అక్రమాలు, మోసాలు జరుగుతున్నాయంట వైసీపీ వాళ్ళు ఆరోపిస్తున్నారు. అయి నిజాలా?
గత ఐదు సంవత్సరాల్లో ఏం జరిగిందో వాళ్ళు ఆరోపించే వాళ్ళకే తెలుసమ్మా, ఇసుక ఎంతెంత అమ్ముకున్నారో ఏంటో. కానీ కొంత లోపం అంటూ ఉన్నది, లోపం లేదనేది లేదు.
హ్మ్.
కొన్ని పాయింట్లు అక్కడక్కడ ఇవ్వకపోవడం వల్ల పేద ప్రజలకి కొంచెం ఎక్కువ ధర కొన్ని కొన్ని చోట్ల ఏరియాలో జరుగుతుంది. అన్ని పాయింట్లు పెట్టిస్తామంటున్నారు ఈ రోజుని.
హ్మ్.
గత ఐదు సంవత్సరాల కంటే ఈ పది నెలల్లో కూడా భవన నిర్మాణ కార్మికులకు అందరికీ కూడా పని పుష్కలంగా దొరుకుతుంది.
హ్మ్.
వాళ్ళు చక్కగా బతుకుతున్నారు కూలి డబ్బులతోటి. గత ఐదు సంవత్సరాల్లో ఈ ఇసుక వల్ల దగ్గర దగ్గర అరవై రంగాల పని చేసుకునే వాళ్ళందరూ కూడా వాళ్ళు పని లేక, ఏ పని చేసుకోలేక అప్పులు పాలయ్యి ఈరోజు కూడా అప్పులు కట్టుకోలేక వాళ్ళు జీవోత్సవంలో బతుకుతున్నారమ్మ.
హ్మ్.
అది.